అన్ని వ్యాపారాలలో కల్లా వ్యాపారస్తులు వ్యాపారం, డబ్బు, డబ్బు ప్లస్ హోదా ఇవన్నీ చూస్తూ ఉంటారు ఎక్కువ మంది. కానీ నాకు డబ్బు డబ్బు అనేది నాది సెకండరీ నా దృష్టిలో. మనం ఎక్కడో జీరో నుంచి స్టార్ట్ అయ్యాం. ఇవాళ ఒక మంచి మంచి పరిస్థితి అంటే ఇప్పుడు ఒకటి మంచి అనడానికి తృప్తి ఎక్కడా లేదు. మనము జీవించే జీవితంలో తృప్తిగా బతకటమే నిజమైన ఆనందం, అది నా ఉద్దేశం. మనము ఎక్కడో సున్నా నుంచి స్టార్ట్ అయ్యి ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మన పిల్లలు వాళ్ళందరూ స్థిరపడిన తర్వాత మనం చేయవలసిన పనులు కొన్ని, అంటే ఒక్కొక్కళ్ళ లక్ష్యం ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. నా లక్ష్యం ఏంటంటే ఇప్పుడు డబ్బులు ఉండి కూడా అన్ని వసతులు సమకూర్చుకున్నా కూడా ఒక పని మనుషుల వలనో లేకపోతే పరిస్థితుల ప్రభావం వలన సరైనటువంటి పోషణ లభించక, సరైనటువంటి సంరక్షణ లేక కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశం నాకు ఉంది పెద్దవాళ్ళు.
Okay sir.
వాటిలో భాగంగా మనం కొంతమందిని మనకు చేతనైనంత మేరకు తృప్తిగా ఉంచాలి, ఆరోగ్యంగా ఉంచాలి, ఆనందంగా ఉంచాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇక్కడే కల్పిస్తూ, సహజంగా ఇదివరకే అందరూ ఎక్కడో మా తరం మా తరం కంటే ముందు వాళ్ళు కూడా పల్లెటూళ్ళలో పుట్టి పల్లెటూరు వాతావరణంలో పెరిగి అలాంటి వాతావరణానికి మమేకమై ఉన్నారు.